Hello students, welcome back to our channel. ఈ వీడియోలో A P D S C సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూస్తున్నాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము, దానిపైన క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. డిఎస్సి మెరిట్పై తొలగని అనుమానాలు. డిఈఓ ఆఫీస్లో డెబ్బై మంది ఫిర్యాదు, యాభై ఆరు పోస్టులకు అర్హులైన అభ్యర్థులు కరువు అంటూ కర్నూలు జిల్లాకు సంబంధించిన న్యూస్ ఆర్టికల్ చూస్తున్నాం. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియలో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు చాలామంది అభ్యర్థులకు ఆందోళన గురిచేస్తున్నాయి. మెరిట్ జాబితాలు విడుదల చేసిన సమయంలో మంచి మార్కులు రావడంతో ఉద్యోగం వస్తుందని సంబరపడ్డారు. కానీ కూటమి ప్రభుత్వం గతంలో ఎప్పుడూ లేని విధంగా సరికొత్త విధానాలతో చేపడుతున్న డిఎస్సి ప్రక్రియ ఎంతోమంది నిరుద్యోగుల పాలిట శాపంగా మారింది. డిఎస్సి మెరిట్ జాబితాల్లో తమ కంటే తక్కువ మార్కులు వచ్చిన వారికి కాల్ లెటర్లు రావడం, ఒకే కేటగిరీ రోస్టర్లో ఉన్న వారికి ఇలా జరగడంతో ఎంతోమంది అభ్యర్థులు తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. రెండు రోజుల పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగినా తమకు కాల్ లెటర్ రాకపోవడంతో అభ్యర్థులు ఫిర్యాదులు చేసేందుకు డీఈఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. డీఈఓ కార్యాలయ సిబ్బంది వారితో రాతపూర్వకంగా ఫిర్యాదులు రాయించుకుని పాఠశాల విద్యా ఉన్నతాధికారులకు పంపుతున్నారు. శుక్రవారం రాత్రి ఇరవై మూడు మంది, శనివారం రాత్రి నలభై ఆరు మందికి పైగా ఫిర్యాదులు ఇచ్చారు. వారిలో అర్హుల అర్హులు ఎవరైనా ఉంటే వారికి సోమవారం కాల్ లెటర్లు రావచ్చునని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. రెండు, మూడు, నాలుగు పోస్టులు సాధించిన వారికి వారి వివరాలు పక్కాగా తేలిన తర్వాత పన్నెండు నుంచి ఇరవై ఒక్క మందికి కాల్ లెటర్లు వచ్చేందుకు అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఉద్యోగం మాకొద్దు. ఉమ్మడి జిల్లాలో పాఠశాల విద్యలో మొత్తం రెండు వేల ఆరు వందల నలభై ఐదు ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలల్లో ముప్పై మూడు పోస్టులు మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులకు మొత్తం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై మంది అభ్యర్థులు డెబ్బై మూడు వేలకు పైగా దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో ఆయా కేటగిరీ పోస్టుల్లో అత్యధిక మార్కులు సాధించిన వారిలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు మందికి కాల్ లెటర్లు వచ్చాయి. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో రెండు వేల ఐదు వందల తొమ్మిది మంది సర్టిఫికేట్లను పరిశీలించారు. గైర్హాజరైన పన్నెండు మంది అభ్యర్థుల్లో నలుగురు సర్టిఫికేట్లు శనివారం పరిశీలించారు. ఉద్యోగాలు ఖరారు అనుకున్న ఎనిమిది మంది ఇప్పటికే వివిధ శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగాలుగా ఉద్యోగులుగా చేస్తున్నామని, తమకు టీచర్ ఉద్యోగాలు వద్దు అని ఓటీపీ ద్వారా తెలిపారు. అర్హత లేని కారణంగా మరో నలుగురు రిజెక్ట్ అయ్యారు. వివిధ విభాగాలకు చెందిన అరవై నాలుగు మంది దివ్యాంగులకు వైకల్య పరీక్షలను మరోసారి కర్నూలు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో వైద్య పరీక్షలు నిర్వహించారు. వీరిలో ముగ్గురు మినహా శ్రీకాకుళం నుంచి, పార్వతీపురం నుంచి ఇద్దరు అభ్యర్థులు వైద్య పరీక్షలకు హాజరు కావాల్సి ఉంది. మరో అభ్యర్థి పెరాలసిస్ రావడంతో వైద్య పరీక్షలకు హాజరు కాలేదు. ఉమ్మడి జిల్లాలోని వివిధ క్యాడర్లలో యాభై ఆరు పోస్టులకు అర్హులైన అభ్యర్థులు లేరని విద్యాశాఖ అధికార గణాంకాలు చెబుతున్నాయి. A P D S C సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలి అంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.